హాయ్ అండి, Godhavari recipe bookకి స్వాగతం. ప్రోటీన్లు పుష్కలంగా ఉండే రాగి లడ్డూలు చేసుకుందామండి. టేస్ట్కి టేస్ట్, బలానికి బలం. ఈ రాగి లడ్డూలు చేయడానికి ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు రాగిపిండిని వేసి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే రాగిపిండిని కలుపుకోవాలండి. రాగిపిండి ఫ్రై రాగిపిండిలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. రాగిపిండిని ఫ్రై అవ్వడానికి 10 మినిట్స్ పడుతుందండి. బాగా ఫ్రై అయిన తర్వాత రాగిపిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు కప్పు పల్లీలు, పావు కప్పు బాదం పప్పు, 2 స్పూన్స్ జీడిపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు డ్రై ఫ్రూట్స్ బాదం పప్పు జీడిపప్పు ప్లేస్లో పల్లీలు, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి కావాలనుకుంటే. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలు డ్రై ఫ్రూట్స్ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం మెత్తగా కాకుండా బరగ్గా గ్రైండ్ చేయాలి. తర్వాత ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీల రాగిపిండి మిశ్రమంలో వేసి రెండు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక చిటికెడు సాల్ట్, 1 స్పూన్ యాలకుల పొడి వేసుకుని బాగా ఈ రెండు మిశ్రమాలను బాగా కలుపుకోవాలి. తర్వాత బెల్లం పాకం కోసమండి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకునండి అరకప్పు బెల్లం ముక్కలు వేసుకోవాలి. అందులో పావు కప్పు నీళ్ళు వేసి బెల్లాన్ని బాగా మరిగించాలి. పాకం లేత పాకం వచ్చేలా చూసుకోవాలి. ముదురు పాకం అయితే లడ్డూలు రాదు. ఇప్పుడు బెల్లం పాకాన్ని ఒక చిన్న బౌల్లోకి వడకట్టుకోవాలి. ఈ పాకాన్ని రాగిపిండిలో వేసి బాగా రెండు బాగా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవాలి. పిండి చల్లగా ఉంటే లడ్డూలు రావండి. ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డు రెడీ అండి. రాగి లడ్డూలో ఉండే పోషకాలు ఎంతో మీకు తెలుసు కదండి. రాగి లడ్డూలు ఐరన్తో పాటు కాల్షియం ఉంటుందండి. రక్తహీనతతో బాధపడేవారు ప్రతిరోజు ఒక లడ్డు తీసుకోవడం వల్ల చాలా బ్లడ్ అన్నది పడుతుందండి. ఒక లడ్డులో క్యాలరీలు, ప్రోటీన్లు, ఐరన్, బీటా కెరోటిన్, కాల్షియము, మొత్తం ఫోలిక్ యాసిడ్లు, కొవ్వులు అనేవి ఉంటాయండి. దీనివల్ల రక్తహీనత తగ్గుతుంది, బ్లడ్ అన్నది పడుతుంది. రక్తహీనతతో బాధపడేవారు డైలీ ఒక లడ్డు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. మరియు పిల్లల యొక్క మేధాశక్తిని కూడా పెంచుతుంది. రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల కూడా రోగాలు తేలికగా వెంటనే రావడం అనేవి జరుగుతాయండి. రక్తహీనత లోపించడం వల్ల డైలీ లడ్డు తినడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మాకు కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
కళ్యాణి వచ్చా వచ్చా, పంచ కళ్యాణి తెచ్చా తెచ్చా.
ధమకు ధమా ధమారి, చమకు చమా చమారి, సయ్యారి సరాసరి మొదలు పెట్టే సవారి. డుముకు డుమా డుమారి, జమకు జమా జమారి, ముస్తాబై ఉన్న మరి అలరగొట్టై కచేరి. చిటికెలు వేస్తోందే కునుకు.